Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పార్టీలో మన మిత్ర వాళ్ళు బయలుదేరుతూ ఉండగా అర్జున్, అదేంటి మిత్ర పార్టీకి వచ్చి డిన్నర్ చేయకుండా వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీ భోజనాల కోసం ఇక్కడ ఎవరూ లైన్లో క్యూ కట్టడం లేదు, నీ భోజనాల కోసం ఈ పార్టీకి రాలేదు అని చెప్పేసి మిత్ర సమాధానమైతే చెప్తాడు. అర్థమవుతుంది మిత్ర, నా విజయాన్ని నువ్వు భరించలేకపోతున్నావు. ఈ వైజాగ్లో నేను అడుగుపెట్టిన వెంటనే ఇక ఎండాకాలానికి పిట్ట రాలిపోయినట్టుగా నీ పరిస్థితి అయిపోయింది, నాకు బాగా అర్థమవుతుంది అని చెప్పేసి అర్జున్ అంటూ ఉంటే, చిచ్చి నీది ఒక విజయమేనా? ఒక ఎవరో ఆడదాని వెనకాతలో ఉండటంతో ఒక ఆడది వేసిన ముష్టితోటి నువ్వు బతుకుతున్నావు, ఇది నీ విజయం. కుదిరితే మగాడిలాగా ఫైట్ చేయి, అంతే తప్ప వెనక ఎవరినో ఆడదాన్ని పెట్టుకొని ఇలా ముందుకు అంతా నువ్వే సాధించేసినట్టు క్రెడిట్ నీ మీద వేసుకొని ఇక విజయం నీది అన్నట్టుగా మాట్లాడుతుంటుంటే నాకు నవ్వొస్తుంది అని చెప్పేసి మిత్ర కూడా సెటైర్లు వేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ ఒకరికొకరు పోటాపోటీగా మాట్లాడుకోవటం దగ్గరుండి లక్ష్మి చూసేస్తుంది. లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా, మిత్ర గారిని అలా చూస్తుంటుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నేను మిత్ర గారికి అన్యాయం చేసిన దాన్ని అవుతాను. అలా అని చెప్పేసేసి వీళ్లకు న్యాయం చేయకపోతే ఆశ్రయం ఇచ్చిన వాళ్లకు నేను వెన్నుపోటు పొడిచిన దాన్ని అవుతాను అని చెప్పేసి ఇటువంటి కష్టం, ఇటువంటి బాధ ఏ ఆడదానికి రాకూడదు అని లక్ష్మి తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర, లక్కీ పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి వీళ్ళైతే తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక ఇంటికి వచ్చేస్తూ ఉండంగా అప్పుడు అరవింద అంటూ ఉంటుంది, జాను ఎక్కడికి ఈ టైంలో అని అనగానే ఇంటికి వెళ్తున్నాను అత్తయ్య గారు అని అంటూ ఉంటే, ఇప్పటికే పార్టీ నుంచి చాలా లేటుగా వచ్చారు, అందులోనూ ఇప్పుడు ఒంటరిగా ఇంటికి వెళ్ళటం కరెక్ట్ కాదు, రేపొద్దున నువ్వు స్కూల్కే కదా వెళ్ళాలి, ఇక లక్కీతో పాటు ఇట్నుంచి ఇటే స్కూల్కి వెళ్దు, ఈ రోజుకి ఇక్కడే ఉండు అని చెప్పేసి అనగానే అప్పుడు వివేక్ కూడా అవును జాను అని చెప్పేసి అంటూ రిక్వెస్ట్ చేస్తుండటంతో అలాగే అత్తయ్య గారు అని చెప్పేసేసి ఎప్పటి నుంచో యూస్ చేయని లక్ష్మి దగ్గర లక్ష్మి రూమ్లోకి అయితే వెళ్తుంది. లక్ష్మి రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక మన మన జానుకి అయితే వాళ్ళ అక్కతో గడిపిన జ్ఞాపకాలు, వాళ్ళ అక్కతో ఆ గదిలో మాట్లాడినవన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. మరోపక్క డిన్నర్కి రెడీ అయ్యి మిత్ర కిందకి రావటంతో, అదేంట్రా పార్టీకి వెళ్ళి డిన్నర్ చేయలేదా అని అనగానే, చేయలేదు నానమ్మ, నాన్న అక్కడ ఫైట్ చేసి మరీ వచ్చేశారు అని చెప్పేసి లక్కీ పాప చెప్తూ ఉంటుంది. ఒరే అదేంట్రా నీకేమైనా బిజినెస్లో కొత్త, ఆ అర్జున్తో ఫైట్ ఎందుకురా మిత్ర? అలాంటి అర్జున్తో ఫైట్ చేస్తే మనమేదో వాళ్ళ వైపు కంపెనీని చూసి భయపడిపోయినట్టు అనిపిస్తుంది, చూసే వాళ్లకు అర్థమవుతుందా అని చెప్పేసి జయదేవ్ అరవింద ఇద్దరూ చెప్తూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, డాడ్ అసలు వాడితో నాకేంటి డాడ్ పోటీ, వాడి వెనకాతల ఏదో ఒక అమ్మాయి ఉంది కాబట్టి గెలిచాడు, అవన్నీ పక్కన పెట్టేసేయండి, అసలు నేను కాంపిటీటర్ గానీ లెక్క చేయటం లేదు, మీరెందుకని చెప్పేసేసి అంతగా ఆలోచిస్తున్నారు, అసలు పార్టీకి వెళ్ళటమే ఇష్టం లేదు, ఇదిగో ఈ లక్కీ మాయ చేసి మభ్యపెట్టి పార్టీకి తీసుకొని వెళ్ళింది అని చెప్పేసి అంటూ ఉంటే, ఊరుకోండి డాడీ, మీరు ఎలా అయితే మాట ఇస్తే తప్పకుండా ఉంటారో నేను మీ కూతుర్ని కదా, మరి నేను కూడా జున్నుకి మాట ఇచ్చాను, బ్రోకి మాట ఇచ్చినప్పుడు వెళ్ళకపోతే నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత తలదించుకోవాల్సి వస్తుంది కదా నానమ్మ అని అనగానే, అవునవును సరే అయితే ముందు అందరూ కలిపి భోజనం చేద్దరు రండి అని చెప్పేసేసి వివేక్ జాను అందరికీ కూడా పిలిచి భోజనం అయితే వడ్డిస్తారు. భోజనం వడ్డించేసిన తర్వాత అప్పుడు దేవయాని అనుకుంటూ ఉంటుంది, ఇంతకాలం లక్ష్మి గురించి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండేది, ఇప్పుడు స్కూల్లో టీచర్గా అయింది, లక్కీకి దగ్గర అవుతుంది, ఈ ఇంట్లో వాళ్ళు మెల్లగా నా కొడుకుకి ఉన్ను జాహ్నవికి పెళ్లి చేసే మాటలు మాట్లాడేటట్టే కనిపిస్తున్నారు, కాబట్టి నా ఫ్రెండ్ కూతుర్ని అర్జెంటుగా అమెరికా నుంచి రంగంలోకి దించాలి, తర్వాత వివేక్ని తనకు పెళ్లి చేసేస్తున్నానని చెప్పేసేసి వీళ్ళందరికీ అనౌన్స్మెంట్ చేసేస్తాను, వివేక్ని ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పేసేసి ఇక దేవయాని ఆ పనుల్లో అయితే బిజీ పడిపోతూ ఉంటుంది, బిజీగా ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఇక ఉదయం అవ్వంగానే స్కూల్కి లక్కీ పాప రెడీ అవుతూ ఉంటుంది కదా. ఇక అరవింద్కు ఆంటీ ఇవన్నీ మీకెందుకు, నేను చేస్తాను ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసేసి జాను అరవింద్కు హెల్ప్ చేస్తూ ఉంటుంది. జాను మీ అక్క కొన్నప్పుడు కూడా ఇలానే నాతో ఏ పని చేయించేది కాదు, అన్నీ తానే చూసుకునేది అని చెప్పేసి అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అక్క చనిపోయి ఐదేళ్ళు అయిపోయింది, ఇంకా మీరు అక్కను మర్చిపోలేకపోతున్నారు, కానీ బావగారు ఎందుకని మా అక్కను అంత తప్పుగా అపార్థం చేసుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి జాను అంటూ ఉంటుంది. జాను చనిపోయి ఐదేళ్లని అనవాకు, ఎందుకంటే తను చనిపోలేదు బ్రతికే ఉంది అన్నట్టుగా దీక్షితులు గారు సమాధానం చెప్పారు అని అనగానే, ఏంటి అత్తయ్య గారు మీరు మాట్లాడేది, అక్క బ్రతికే ఉందా అని అంటూ ఉంటే దీక్షితులు గారు చెప్పింది ఎప్పుడూ ఇప్పటిదాకా తప్పు కాలేదు జాను, కానీ ఇప్పుడు దీక్షితులు గారు ఈ మాటే చెప్తున్నారు, ఆయన నా బాధను చూసి చెప్తున్నారు, నిజంగా చెప్తున్నారు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అరవింద చెప్తూ ఉంటుంది. అందులోనూ కూడా మిత్రకు గండాలు వస్తున్నాయని కూడా చెప్తున్నారు అని చెప్పేసేసి అరవిందం తన బాధ అంతా కూడా జాహ్నవికి చెప్తూ ఉంటుంది. ఆ మాటలని విన్న జాను ఆశ్చర్యపోతూ ఉంటుంది. దీక్షితులు గారు చెప్పింది నిజమే కదా, అక్క బ్రతికే ఉంది అని అన్నారు, రాత్రి నాకు పార్టీలో అక్క స్పష్టంగా కనిపించింది కదా అని చెప్పేసి జాను తన మనసులో తానే అనుకుంటూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర లక్కీ స్టార్ట్ అవుదామా, రెడీనా అని అంటూ ఉంటే ఓకే డాడ్ పదండి బయలుదేరదాం, టీచర్ మీరు కూడా వచ్చేసేయండి అని చెప్పేసి అనగానే ఆ పదండి అని చెప్పేసి మిత్ర అలానే ఇక లక్కీ జాను ముగ్గురు కూడా స్కూల్కి బయలుదేరుతూ ఉంటారు. ఇక జున్ లక్కీ పాప సైలెంట్గా ఉండటంతో మిత్ర అదేంటది చాలా సైలెంట్గా ఉన్నావు అని చెప్పేసి అనగానే మరి నాకు కోపం వచ్చింది అందుకనే సైలెంట్గా ఉన్నాను, నేను చెప్పినట్టు చేస్తాను అని అంటేనే నేను మాట్లాడతాను, లేకపోతే ఇలానే అలిగి బుంగమూతి పెట్టుకుంటాను అని చెప్పేసి ఇక లక్కీ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే లక్కీ అలా చెప్పంగానే అబ్బా ఏం చేయాలి చెప్పు అని అంటూ ఉంటే మీరు సారీ చెప్పాలి అని చెప్పేసి అనగానే సారీనా, ఎందుకు, నీకు నేను ఏం తప్పు చేశాను అని అనగానే అయ్యో డాడ్ నాకు కాదు సారీ చెప్పవలసింది నాకు కాదు, జున్నుకి మీరు సారీ చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి అంటూ ఉండంగా జున్నుకా అని అంటూ ఉంటే మరి పార్టీలో జున్ను మిమ్మల్ని విష్ చేశాడు, జున్ను మీకేమైనా తాగుతారా అన్నారు, అయినా నా ఫ్రెండ్ని మీరు పట్టించుకోలేదు, వాడు చాలా ఫీల్ అయి ఉంటాడు, పాపం బ్రో ఏమీ తెలీదు, మీరు సారీ చెప్పాల్సిందే అని చెప్పేసి అనగానే అప్పుడు జాను అనుకుంటూ ఉంటుంది, అమ్మో ఇప్పటిదాకా బావగారిని ఎవ్వరూ ఏమీ అనలేకపోయారు, ఆఖరికి అరవింద్ అత్తయ్య కూడా భయపడుతుంది, కానీ ఈ లక్కీ మాత్రం బావగారి కొమ్ములను దించుతుంది భలే అని చెప్పేసి జాను మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా స్కూల్ దగ్గరికి రాగానే లక్కీ దగ్గరికి జున్ను రాగానే జున్ను నీకు విషయం చెప్పాలి రా అని జున్నుని తీసుకొని వస్తుంది. ఇక వెంటనే ఏంటి నా దగ్గరికి వచ్చి ఏదో మాట్లాడాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తున్నారు, మీరేదో చెప్పాలనుకుంటున్నారు కదా, అదేదో చెప్తే నేను త్వరగా క్లాస్ రూమ్లోకి వెళ్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటాడు జున్ను. ఇక మిత్రకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. డాడీ మీరు సారీ చెప్పాల్సిందే అని చెప్పేసి అనగానే అప్పుడు ఇక మిత్ర ఇక చెప్పలేక చెప్పలేక సారీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే సారీనా, దేనికోసం, మీరేం తప్పు చేయలేదు కదా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు లక్కీ అంటూ ఉంటుంది, జున్ను నువ్వు సారీ చెప్పావు, సారీ కావాలి అన్నావు, చెప్పించేశాను అని చెప్పేసి అనగానే సరేలే ఒక్క సారీతో అడ్జస్ట్ అవుతున్నానులే, అది కూడా నిన్ను చూసే బ్రో అని చెప్పేసేసి జున్ను అంటూ ఉంటాడు. వేలడంత లేడు, వీడికి నేను సారీ చెప్పాలంట సారీ అని చెప్పేసేసి ఇక వెంటనే జాను అసలు వీళ్ళిద్దరినీ పక్క పక్కన కాకుండా వేరే వేరే టేబుల్స్ మీద కూర్చోపెట్టేసేసి వీళ్ళనిద్దరినీ కొంచెం వేరు చేసేయి అని అనగానే సారీ బావగారు, ఒక టీచర్గా నేను క్లాస్ రూమ్లో అందరూ కూడా హెల్దీగా రిలేషన్షిప్లో ఉండాలనుకుంటాను, కానీ ఆ రకంగా ప్రవర్తించకూడదు బావగారు అని అనగానే ఇక మిత్ర కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా ఆఫీస్లో వర్క్స్ చేసుకుంటూ ఉంటుంది. మిత్ర మిత్ర ఇవేంటి ఆఫీస్లో కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త ఫైల్స్, ఏం చేయాలనుకుంటున్నావు అని అనగానే నువ్వు చూసింది చదివింది అంతా కరెక్టే మనీషా అని అనగానే మిత్ర వాడెవడో ఏదో కంపెనీ వాడు వాగాడని చెప్పేసేసి ఇంకా మనం రిస్క్లోకి పెట్టాలనుకుంటున్నావా కంపెనీని, అసలు ఆ రిస్క్ ఏమైనా అయితే ఇంకేమైనా ఉందా అని అంటూ ఉంటే, పర్వాలేదు మనీషా, రిస్క్ చేస్తేనే లైఫ్లో ఇక మనం ముందుకు వెళ్ళగలుగుతాము అని చెప్పేసి అనగానే, ఏంటో మిత్ర వాళ్ళ మీద కోపంతో పంతంతో ఇక ఇష్టానుసారం ఈ రకంగా వ్యవహరిస్తున్నాడు, తెలివిగా అనుకుంటూ ఉంటాడు. కానీ ఏం చేస్తానో, పెళ్లి చేసుకోమంటే చేసుకోవటం లేదు కదా మిత్ర, ఈ రకంగా అయినా నా అకౌంట్లో బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవటం కోసం ఒక మంచి ఉపాయం దొరికింది, ఇన్నాళ్ళకి నువ్వు బాగా దొరికావు మిత్ర అని చెప్పేసేసి ఇక కంపెనీలో కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని అధిగమించేసేసి ఇక కంపెనీలో నాణ్యతా లోపానికి ఇప్పటిదాకా మిత్ర టెండర్స్ వేసుకొని వాటన్నిటినీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చేయించిందే కాకుండా నాణ్యతకు మారుపేరుగా ఉన్న మన మిత్రానందన్ కంపెనీలో నాణ్యత లేకోకుండా ఇక వేలకు వేలు డబ్బులు లక్షలు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా తక్కువ సరుకుతో ముడి సరుకులు తెప్పించేసేసి మనీషా తన అకౌంట్లో డబ్బును పెంచుకోవాలని చూస్తూ ఉంటుంది. ఈ రకంగా మనీషా ప్లాన్ అయితే చేస్తుంది. ఇక నాకు మిత్ర పెళ్లి కూడా చేసుకోవటం లేదు, కనీసం నా దగ్గర మినిమం కోట్ల కోట్ల బ్యాలెన్స్ లేకపోతే ఎలాగో అని చెప్పేసి మనీషా ఈ రకంగా అయితే ప్లాన్ చేస్తుంది. అయితే ఇక స్కూల్ అంతా అయిపోతూ ఉంటుంది. స్కూల్ అయిపోయిన తర్వాత ఇక అరవింద వచ్చేసేసి లక్కీని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక జున్ను అయితే ఉంటాడు. జున్ను ఉండంగానే, టీచర్ ఎందుకు టీచర్ ఇంత కోపంగా ఇంత బాధగా ఉన్నారు, మీరు డల్గా కనిపిస్తున్నారు, ఏమైంది టీచర్ అని అనగానే, ఏమీ లేదు జున్ను అని అంటూ ఉంటుంది జాను. ఏమీ లేదు అంటున్నారు, మా అమ్మ చెప్పింది డల్గా ఉన్న వాళ్ళ మనసులో బాధ చెప్పేసుకుంటే తీరిపోతుంది అని అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు జున్ను, మా అక్క లక్ష్మి అని ఉంటుంది, తను మా నుంచి దూరమైపోయి చనిపోయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పుడు తను ఎక్కడో బ్రతికి క్షేమంగా ఉంది అని తెలిసింది, తను ఎక్కడుందో ఎలా ఉందో కనిపెట్టాలి అని చాలా ఆరాటంగా ఉంది, అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పేసి అనగానే, అవునా టీచర్, అలా అయితే పేపర్లో యాడ్ ఇవ్వండి, తను ఎక్కడైనా బ్రతికి ఉంటే మీ దగ్గరికి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అనగానే, అవును జున్ను, నా ఈ బుర్రకు అసలు తట్టనే లేదు, నిజమే మంచి ఐడియా ఇచ్చావు, సండే స్కూల్ హాలిడే ఉంటుంది కదా, ఆ రోజు వెళ్ళి పేపర్లో యాడ్ ఇస్తాను, బ్రతికి ఉంటే మా అక్క కనిపిస్తుంది, thank you జున్ను అని చెప్పేసి హాక్ చేసుకుంటుంది. టీచర్ మా కారు వచ్చింది వెళ్తాను బాయ్ అని చెప్పేసి జున్ను వెళ్ళిపోతాడు. ఇక వెంటనే స్కూల్ నుంచి రాగానే లక్ష్మి, జున్ను స్కూల్లో విశేషాలు ఏంటి ఈరోజు అని అనగానే, బోలెడన్ని విశేషాలు ఉన్నాయమ్మా ఈరోజు, ముఖ్యంగా చెప్పాలి అంటే అదే ఇక నా ఫ్రెండు లక్కీ ఉంది కదా, వాళ్ళ నాన్న మిత్ర ఉన్నాడు కదా, ఆ మిత్ర అంకుల్ నాకు ఈరోజు స్కూల్లో సారీ చెప్పాడు అని చెప్పేసి అనగానే, ఏంటి మిత్రగారి కూతురు లక్కీనా అని చెప్పేసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
జున్ను ఆయనతో నువ్వు సారీ చెప్పించుకోవడం ఏంటి నాన్న అని అనగానే, తప్పు చేస్తే లక్కీ ఊరుకుంటుందా ఏంటి, సారీ చెప్పమనింది చెప్పారు అని చెప్పేసి చెప్తూ ఉండటంతో లక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు మిత్రగారి కూతురు లక్కీనా అంటే మిత్రగారు మరో పెళ్లి చేసుకున్నారా అని చెప్పేసి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే అమ్మా నీకు ఇంకొక విషయం చెప్పమంటావా, మా స్కూల్ టీచర్ ఉన్నారు కదా అని అనగానే అవును అని చెప్పేసి అంటూ ఉంటే, పాపం స్కూల్ టీచర్కి వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టమంట. ఇంతకాలం వాళ్ళ అక్క చనిపోయింది అనుకున్నారంట, కానీ వాళ్ళ అక్క ఎక్కడో క్షేమంగా ఉందని చెప్పేసేసి ఎవరో పెద్ద పంతులు గారు చెప్పారంట. అందుకోసం అక్క కనిపిస్తే బావుండు అని టీచర్ బాధపడుతూ ఉంటే టీచర్కి ఒక ఐడియా ఇచ్చానమ్మా, టీచర్కి పేపర్లో యాడ్ వేయించండి టీచర్, మీ అక్క ఎక్కడున్నా వచ్చేస్తుందని అనగానే టీచర్ thank you జున్ను అని చెప్పేసేసి నన్ను దగ్గరికి తీసుకొని thanks చెప్పింది. టీచర్ చాలా హ్యాపీగా ఫీల్ అయిందమ్మా అని చెప్పేసి జున్ను చెప్పంగానే, ఏంటి పేపర్లో యాడా అని అనగానే సూపర్ ఐడియా కదమ్మా నాది అని చెప్పేసి అనగానే, ఆ అవును జున్ను అవును అని చెప్పేసేసి లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో రేపే సండే, రేపు తప్పకుండా జాను వెళ్ళి పేపర్లో యాడిస్తుంది. ఆ యాడ్ ద్వారా తప్పకుండా నేను ఎక్కడున్నానని తెలిసిపోతుంది. అలా తెలియకోకూడదు, జాను ప్రయత్నాలను ఆపాలి. ఏం చేస్తాను, జాను కంటపడినా పర్వాలేదు, ఇక జానుకి నేను సమాధానం చెప్పాలి. అందులోనూ కూడా లక్కీ మిత్రగారి కూతురు అని జున్ను చెప్పిన తర్వాత నుంచి నా మనసులో ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. ఆ ఆలోచనకి సమాధానం తెలుసుకోవాలి అంటే నేను జానుని కలిసి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక మన లక్ష్మి జానుని ఇక స్కూల్ టీచర్ మొబైల్ నెంబర్ డైరీలో ఉండటంతో డైరీలో ఉన్న నెంబర్ని తీసుకొని టీచర్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి లక్ష్మి అలానే జాను ఇద్దరు ఒక దగ్గర కలుస్తారు. జాను బతికి ఉన్న వాళ్ళ అక్కను చూసి షాక్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ హక్ చేసుకుంటుంది. ఎందుకక్క ఇంతకాలం బతికి ఉన్న నన్ను దూరం చేసుకున్నావు, ఏం తప్పు చేశానక్క నేను అని చెప్పేసి జాను ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జానుకి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. మిత్రగారి కూతురు ఎవరు జాను అని అనగానే అప్పుడు జాను తనకు తెలిసింది కూడా చెప్పడంతో లక్ష్మి తనకు ఇద్దరు కవల పిల్లలు పుట్టారు అని, మిత్రగారు మరో పెళ్లి చేసుకోలేదని, ఇక లక్కీ ఉన్ను జున్ను తన పిల్లలే అని తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. బావగారు మరెవరో పిల్లల్ని పెంచుకున్నారేమో అనుకున్నాను, తన కన్న కూతురు మీదే అంత ప్రేమ చూపిస్తున్నారనమాట అని చెప్పేసి జాను కూడా అనుకుంటుంది. ఇక ఇంటికి వచ్చేసే అక్క అని అనగానే మనీషా ఇంట్లో ఉన్న ప్రాణాలందరినీ తీసేస్తుంది. మనీషా సంగతి నీకు తెలియదు లక్ష్మి జాను, ఇద్దరు పిల్లలతో ఆనందంగా అత్తారింట్లో ఉండాలని ఏ అమ్మాయి కనిపించదు చెప్పు. కానీ మనీషా ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తుందో నీకు తెలియదు జాను, ఈ నిజం ఇంకెవరికీ చెప్పొద్దు, నా మీద ఒట్టై అని చెప్పేసేసి చెల్లెల దగ్గర ఒట్టు తీసుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది? ఈసారి లక్ష్మి ఇక ఇంట్లో వాళ్ళకు కాకుండా మనీషా వాళ్లకు కంటబడబోతుందా? మనీషా దేవయాని ఇద్దరు కూడా లక్ష్మి బతికే ఉందని తెలుసుకుని ఏం చేయబోతున్నారు? పెళ్లి చేసుకోకోకుండా ఒంటరిగా ఉన్న లక్ష్మి అర్జున్ని పెళ్లి చేసుకుని కొడుకును కూడా కనింది అని దుష్ప్రచారం చేసి లక్ష్మిని ఇంకా ఇంకా మైనస్ చేసి లక్ష్మి ఇంకో పెళ్లి చేసుకుని దర్జాగా కొడుకుని కనింది, నీకేమైంది మిత్రాన్ని రెచ్చగొట్టి మిత్ర చేత మూడు ముళ్ళు వేయించుకోవటానికి మనీషా మూడు అడుగులు ముందుకు వేయబోతుందా? మరి మిత్ర కోపంతో రెచ్చిపోతూ మనీషాని పెళ్లి చేసుకుంటున్నాడా లేదా తెలుసుకోవటం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్.